పెంచాలా పెంచాలా వాల్యూమ్ పెంచాలా పిల్లలు? ముఖ్యంగా ముందుగా ఎవరైతే మెడల్స్ విన్నర్స్ గా ఉన్నారో ఈరోజు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు. All the best for state. Okay, second thing, మిమ్మల్ని తీర్చిదిద్దుతున్నటువంటి ఈ పీఈటీ మూర్తులు, మహిళామూర్తులు, పీఈటీ సార్లు అందరికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మనిషి శారీరక మానసిక వికాసానికి క్రీడలు అవసరం. కొన్ని స్కూల్లో ఎంకరేజ్ చేస్తారు, కొన్ని స్కూల్లో చేయరు. మాకు పాఠాలే ఇంపార్టెంట్ అంటారు. పాఠాలతో పాటు జీవిత పాఠాలు నేర్పేదే క్రీడలు. క్రీడల్లోకి వస్తే స్పోర్టివ్నెస్ పెరుగుతుంది. ప్రతిదాన్ని ఈజీగా తీసుకోవడం, గెలిచినా గెలవకపోయినా ఉత్సాహం పెంచుకుని నెక్స్ట్ టైం నాకెందుకు రాదు మెడల్, నేను ఎందుకు గెలవకూడదు అనేటువంటి ఒక ఉత్సాహాన్ని మీకు డెవలప్ చేసేవే క్రీడలు. అదే ఇందాక సార్ చెప్పినట్టు ఏ సబ్జెక్ట్ లో కూడా మీరు అది కాదు, సబ్జెక్ట్ వరకే ఉంటుంది. సో దీన్ని తీర్చిదిద్దడానికి మీ పీటీలు నిరంతరంగా శ్రమిస్తారు. వాళ్ళని మిమ్మల్ని ప్రోత్సహించడానికి ఇలాంటి ఒక పాట ఉంది, మీకు గుర్తుందో లేదో. కోటికి ఒకరే పుడతారు, వారి కొరకే వస్తారు. కోటికి ఒక్కరే పుడతారు పుణ్యమూర్తులు, వారికొకరే వారి కొరకే వస్తారు సూర్యచంద్రులు అని ఒక పాట ఉంది పాత సినిమాలో. అట్లా మీ అందరిని ఎంకరేజ్ చేయడానికి ఇలాంటి సూర్యులు అక్కడక్కడ పుడుతూ ఉంటారు. ఈయన లేకపోతే వాస్తవం చెప్తున్నా, మీకు చాలా మందికి తెలీదు, ఈ గ్రౌండ్ తయారయ్యి రాజారాం గారు, అరుగుల రాజారాం గారు అని మా చిన్నతనాన మంత్రిగా ఉండేవారు. ఆయన నిజామాబాద్ జిల్లాలో మొట్టమొదటి మంత్రి మన రాష్ట్రానికి ఆయన. అలాంటి ఆయన గతించిన తర్వాత అప్పుడున్నటువంటి తర్వాత వచ్చిన మంత్రులు డి శ్రీనివాస్ గారు కొంతమంది కలిసి ఈ గ్రౌండ్ ప్లేస్ ని కేటాయించి దీనికి రాజారాం గారి పేరు పెట్టి రాజారాం స్టేడియం అని పెట్టారు. రాజారాం స్టేడియం అని పెట్టారు దీనికి. బిగినింగ్ బాగానే ఉండింది. దురదృష్టవశాత్తు చాలా కాలం ఇదంతా కూడా అబాండెండ్ గా పడి పడిపోయి ఉంది. కానీ నేను గర్వంగా చెప్తాను, రాజాగౌడ్ గారు వచ్చిన తర్వాతనే దీనికి మళ్ళీ ఒక రూపం వచ్చింది. అప్పటి వరకు నిజామాబాద్ లో ఒక గ్రౌండ్ ఉంది, మేము ఇటు వస్తే కూడా రాజారాం స్టేడియం ఎక్కడో ఉండే ఎక్కడో ఉండే అని వెతుక్కుంటూ వచ్చేవాళ్ళం. అసలు డోరు ఎంట్రన్స్ కూడా తెలిసేది కాదు. అలాంటి దాన్ని ఒక రూపం తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా నిజామాబాద్కి ఒక మంచి ఉచితమైన స్థానాన్ని ఇచ్చాడు తను. అథ్లెటిక్స్ లో అన్ని వర్గాలకి, అన్ని స్కూళ్ళకి పార్షియాలిటీ లేకుండా, నిష్పక్షపాతంగా, ఎవరి ఒత్తిడి లేకుండా చక్కగా సెలక్షన్ చేసి స్టేట్కి పంపిస్తున్నాడు. అయితే స్టేట్ లో ఏం జరుగుతుంది, జిల్లా నుంచి పోయిన వాళ్ళకి అక్కడ స్పోర్ట్స్ స్కూల్స్ ఉన్నాయి. ఆ స్పోర్ట్స్ స్కూల్లో నిరంతరంగా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్లే స్టేట్ లో మెడల్ సాధిస్తున్నారు. అయితే మీకెందుకు రాదు? ఎక్కడుంది లోపం? Continuous practice.
కదా. Practice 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 makes man perfect, అది మీకు తెలుసు. నిరంతర ప్రాక్టీస్ చేస్తూ ఉంటే, రోజు చేస్తూ ఉంటే, అదే ఇందాక ధర్మరాజు గారు చెప్పారు, గవర్నమెంట్ కూడా దీనికి ఇంపార్టెన్స్ ఇచ్చి రోజు ఒక గంట సేపు కనీసం ప్రాక్టీస్ చేయించమన్నారు. మీకు ఏ టైం అన్నది ఇంపార్టెంట్ కాదు. మార్నింగ్ చేస్తారా, సాయంత్రం చేస్తారా, స్కూల్ అవర్స్ లో వీలు కాకపోతే మీరు కేటాయించాలి. దానివల్ల రెండు ప్రయోజనాలు. ఒకటి, మానసికంగా శారీరకంగా మీరు బాగా ఎదుగుతారు, చక్కటి వ్యాయామం అవుతుంది. రెండవ అతి ముఖ్యమైన ప్రయోజనం ఏంటంటే, స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి స్టేట్ ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉంది. నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలతో పాటు ఐఐటిలో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, దానికోసం ఎంత అవస్థ పడతారో, ఎన్ని స్కూళ్లలో ఐఐటి ఫౌండేషన్ చేస్తారో మీకు తెలుసు. ఐఐటిలో ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది. అంటే లక్ష సీట్లుంటే ఐదు వేల సీట్లు మీకు వస్తాయి. అర్థమైందా? కాబట్టి స్పోర్ట్స్ మీరు నిరాదరణ చేయొద్దు, నిర్లక్ష్యం చేయొద్దు. శారీరక మానసిక వికాసము భవిష్యత్తులో ఉద్యోగాలు కానీ, మీ కెరీర్ లో డెవలప్ కావడానికి కానీ, అది మెడిసిన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, చదువులు కావచ్చు, ఏదైనా కావచ్చు, మీరు సాధించాలంటే మీరు చదువులో సాధించలేనిదంతా కూడా ఇక్కడ సాధించగలుగుతారు. నేను గర్వంగా చెప్తాను, మా స్కూల్ నుంచి ఒక అబ్బాయి చదువు రాదనుకొని తీసుకొచ్చారు. వచ్చిన తర్వాత ఇక్కడ ఏం గ్రౌండ్ లేదు, చిన్నగా ఉంది అన్నారు. ఆ అబ్బాయి ఇప్పటి వరకు గత సంవత్సరంన్నర నుంచి ఇప్పటి వరకు నలభై ఏడు మెడల్స్ తీసుకొచ్చారు. అందులో సుమారుగా పదమూడు మెడల్స్ గోల్డ్ మెడల్స్, హీరోస్ తో కలిపి పదమూడు మెడల్ ఒక్క.